అందరికీ నమస్తే అండి. కరెక్ట్గా రెండేళ్ల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నినాదం, జగన్మోహన్ రెడ్డి గారి నినాదం why not one seventy five. Y C P social media నినాదం కూడా why not one seventy five రెండేళ్ల కిందట. ఇప్పుడు వైసీపీ నినాదం పులివెందుల ZPTC గెలిస్తే చాలు, పులివెందుల ZPTC గెలిస్తే ఆ పార్టీ బలం ఉన్నట్టే, బలం కోల్పోయినట్టు కాదు, ఆ పార్టీ మీద పార్టీ భవిష్యత్తు మీద నమ్మకం ఉన్నట్టే. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు. నూట డెబ్భై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు గెలవడం మీద టార్గెట్ పెట్టి ఫోకస్ పెట్టి ఓడిపోయి దారుణంగా దెబ్బతిని ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేక ప్రస్తుతం పదకొండు సీట్లకు పరిమితమై జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో, సొంత నియోజకవర్గంలో, సొంత మండల ZPTC స్థానాన్ని కాపాడుకోవడం మీద దృష్టి పెడుతున్నారు. సో బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళు బళ్ళు అవుతాయి అంటే ఇదే. అంతకుముందు కూడా అంతే, చంద్రబాబు నాయుడు గారు అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతే. కుప్పం నియోజకవర్గం నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్న చంద్రబాబు నాయుడు గారు కుప్పం మున్సిపాలిటీని కాపాడుకోలేక, గెలిపించుకోలేక చతికిలబడ్డారు. సో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పం మున్సిపాలిటీని వైసీపీ వాళ్ళు అనేక రకాల వ్యూహాలతో గెలిచేశారు. ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీని ఖచ్చితంగా గెలిచే గెలిచి కుప్పం మున్సిపాలిటీ వాటర్ ఓటమి మీద మేము ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలి, వాళ్ళు అక్కడ ఏం చేశారో అవసరమైతే అంతకుమించి మేము ఇక్కడ చేసైనా సరే పులివెందుల ZPTC గెలవాలని టీడీపీ చాలా టార్గెట్ పెట్టుకుందనమాట. ఒక రకంగా వైసీపీకి చావోరేవో. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఎంటర్ అవ్వాల, ఆయన స్థాయి వేరు, ఆయన ఎంటర్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఆయన వ్యూహాలు ఇక్కడ పనిచేస్తున్నాయి, ఆయన ఆదేశాలు ఇక్కడ పనిచేస్తున్నాయి. రోజు ఆ నియోజకవర్గంలో ఈ వ్యవహారాలన్నీ చూస్తున్న అవినాష్ రెడ్డి గారితోనూ, సతీష్ రెడ్డి గారితోనూ అండ్ ఈ రమేష్ యాదవ్ అండ్ వైసీపీ నాయకులందరితో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నారు. ఈరోజు అప్డేట్ ఏంటి, రేపు ఏం చేస్తున్నారు, అవతల వాళ్ళ మూమెంట్ ఎలా ఉంది, ఏరియా వైజ్ ఓటింగ్ ఎలా ఉంది, ఎన్ని ఓట్లు పోలవచ్చు, ఎన్ని రావచ్చు, ఈ మొత్తం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ప్రచారంలోకి లేరు, రావాల్సిన అవసరం లేదు, గ్రౌండ్కి కూడా వెళ్ళట్లేదు. కానీ లోపల ఎక్కడో ఒక రకమైన భయం ఉంది. ఎందుకంటే రెండు వేల పదిహేడులో జరిగిన నంద్యాల అసెంబ్లీ ఉప ఎన్నిక జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటికీ వెంటాడుతుంది. నిజానికి అప్పట్లో నంద్యాల ఉప ఎన్నిక క్షేత్రస్థాయిలో బలం చూసుకుంటే వైసీపీది, కానీ రాష్ట్రంలో టీడీపీ అధికారంలో ఉండేసరికి ఆ సీటు ప్రె ప్రెస్టీజియస్ అయింది. చివరికి అక్కడ వైసీపీ ఓడిపోయి టీడీపీ గెలిచింది ఆ ఉప ఎన్నికలో. అంటే సిట్టింగ్ స్థానాన్ని ఒక రకంగా వైసీపీ కాపాడుకోలేకపోయారు. అది కూడా వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్, స్ట్రాంగ్ ప్లేసే. అంతకు మించిన strong belt, strong place Pulivendula assembly. So ఇక్కడ ZPTC గెలవకపోతే సొంత మండలం, సొంత నియోజకవర్గంలో సొంత మండలాన్ని కూడా గెలిపించుకోలేకపోయారు అని నెక్స్ట్ స్థానిక ఎన్నికల్లో క్యాడర్ డల్ డల్ అయిపోతారు, నీరసించిపోతారు.
భయం భయం గుప్పిట్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇంకొక ఏడు నెలల్లో స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి రాష్ట్రంలో. అంటే వచ్చే రెండు వేల ఇరవై ఆరు మార్చి ఏప్రిల్ ఆ సంవత్సరం ఆ టైంకి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు, స్థానిక ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు జరగబోతున్నాయి. సో దీనిలో వైసీపీ క్యాడర్ యాక్టివ్గా ఉండాలి, సాధ్యమైనన్ని ఎక్కువ గెలిపించాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన. దానికి తగ్గట్టు దిగువ స్థాయిలో క్యాడర్ని, నాయకత్వాన్ని రెడీ చేస్తున్నారు. సో ఆ ఎన్నికల్లో వీళ్ళు గట్టిగా ఫైట్ చేయాలి, మొండిగా నిలబడాలి అంటే ఇప్పుడు జెడ్పీటీసీ స్థానాన్ని పులివెందులు గెలుచుకోవాలి. లేకపోతే బలం ఉన్న చోట, బలగం ఉన్న చోట ఓడిపోయి రాష్ట్రం మొత్తం మీద ఏ సం ఏ మొహం పెట్టుకొని వెళ్తారు? అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చూస్తున్నారు. మొత్తానికి నినాదం అయితే ఆ రకంగా మారింది. పులివెందుల పులివెందుల జెడ్పీటీసీకి సంబంధించి కొంతమంది బెట్టింగ్స్ కూడా భారీగానే వేస్తున్నారంట. అక్కడ ఏం జరగబోతోంది, ఎలా ఉందనేది ఎవరు కూడా చెప్పడం అయితే కష్టం. ఓటింగ్ పరంగా, పార్టీ పరంగా వైసీపీ బలంగా ఉన్నప్పటికీ వ్యవస్థల పరంగా ఇతర వ్యవహారాలు అన్నింటిలో కూడా అస్త్రశస్త్రాలు బయటకు తీయడంలో అన్ని రకాల్లో కూడా టీడీపీ అభ్యర్థి ముందున్నారు. పైగా టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న బీటెక్ రవి గారి వైఫ్ సతీమణి పోటీలో ఉండడంతో ఈ పోటీ మరింత ఉత్కంఠగా మారిందన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందని. Thank you. So content అయిపోయింది, చాలా సింపుల్గా మీరు చూశారు కదా. సో ఇది ఒక ప్రమోషన్ అనమాట, లడ్డూపల్లెం డాట్ కామ్ అని చాలామంది చూసే ఉంటారు. ఒకవేళ బుక్ చేయకపోతే, ఎవరైనా ఇప్పుడు వరకు ఇది కొనకపోతే, బుక్ చేయకపోతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్. దీనిలో ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. మల్టీ మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, అంటే రకరకాల మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో, రకరకాల డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, అండ్ సీడ్స్, రకరకాల విత్తనాలతో చేసిన లడ్డూలు. సో వీటన్నింటిలో కూడా ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్, సేంద్రియ ఉత్పత్తులనే వాడతారు అండ్ హెల్దీ ఇంగ్రీడియంట్సే వాడతారనమాట. వీలైతే మీరు లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయటం చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four అనే వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలనేది ఆర్డర్ అవ్వచ్చు. Thank you.